హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు తాజా వార్త అండి. పదిహేడు వేల కోట్లు సిద్ధం. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఏప్రిల్ ఒకటి తర్వాత ఇంతవరకు నలభై నాలుగు రోజుల్లోనే పదిహేడు వేల కోట్ల మేర బహిరంగ మార్కెట్ రుణాలను ప్రభుత్వం తీసుకుందండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము. ఇవే కాకుండా రేస్ అండర్ విన్స్ వెసులుబాటు కింద రిజర్వ్ బ్యాంక్ కల్పించే అవకాశాలను కూడా ఉపయోగించి వేల కోట్ల అప్పు అప్పులైతే తెచ్చి అవసరాలు తీరుస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇదే ప్రక్రియ సాగుతోంది. సో మే పద్నాలుగున రిజర్వ్ బ్యాంక్ నిర్వహించిన వేలంలో, బాండ్ల వేలంలో నాలుగు వేల కోట్లు సమీకరించారు. దీంతో ఇప్పటి వరకు నలభై నాలుగు రోజుల్లోనే, కేవలం నలభై నాలుగు రోజుల్లోనే ఈ పదిహేడు వేల కోట్లను ఇలా తీసుకున్నట్లయిందండి. సో తొమ్మిదేళ్లలో తీర్చేలాగా అయితే వీటిని రుణం తీసుకోవడం జరిగింది. సో ఈ రుణాలతో ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో అవసరాలు అవసరార్థాల కోసం ఇవన్నీ తీసుకొని చెల్లింపులు జరుపుతున్నామని అయితే చెప్తుంది. సో మరి పెండింగ్ బిల్లుల చెల్లింపుల స్థాయి సమాచారం అనేది, సో మీలో ఎవరికైనా పెండింగ్ బిల్లు కనుక జమ అయినట్లయితే దయచేసి కామెంట్లో తెలియజేయండి. సో ఇప్పుడు నిన్నటి నుంచి మనం చూసుకోవచ్చు కొన్ని పెండింగ్ బిల్లు జమ అవుతున్నట్టు సమాచారం అండి. సో ఇవాళ కూడా ఇక జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి మే నెలలో సంబంధించి డిఏడిఆర్ బకాయిలు కూడా చెల్లి పదకొండవ పిఆర్సీ సంబంధించిన డిఏడిఆర్ బకాయిలు కూడా చెల్లిస్తామని అయితే చెప్తున్నారు. సో వివరాలు అయితే ఇలా ఉన్నాయి. Thank you for watching this video.